అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు ఈ రోజు నుంచి అభిమాన రచయిత కొమ్మనాపల్లి గణపతిరావు గారు ఆయన రచించినటువంటి మొదటి నవల పడి లేచే కడలి తరంగం, అది ఈ రోజున మొదటి భాగంతో మనం మొదలెడదామా? జీవితం ఒక మహార్ణవమైతే అనుభవాలు కడలి కడుపున దాక్కున్న నదీ నదాల వంటివి. వివిధ తావుల నుంచి పరుగెడిన ప్రవాహాలు సముద్ర అంతర్భాగంలో చేరి ఒకే రుచిని సంతరించుకున్నట్టే అనుభవాలు సైతం జీవితంలో అందంగా ఇమిడిపోయి ఒకే రాగాన్ని శృతి చేయగల సాధనాలు కావాలి. కానినాడు జీవితమే హితం కాని ఒక చేదు అనుభవంగా మిగిలిపోతుంది. ఆ రాత్రి కీర్తిశేషులైన రాజా నరేంద్రదేవ్ లోగిలిలో స్తబ్దత ఆవరించుకునుంది. అలనాటి వైభవాన్ని అందంగా గుర్తు చేసే ఆ భవంతిలోని ఒక విశాలమైన గదిలో నరేంద్రదేవ్ తనయులైన రంగనాథం గారు ఆయాసంతో రొప్పుతూ ఉంటే వారి ఏకైక పుత్రిక శిల్ప భయకంపితురాలవుతూ దిక్కుదోచని దానిలాగా సమీపంలో కూర్చునుంది. ఎన్నో ఏళ్లుగా ఆ లోగిలిలో ఉంటున్న రంగనాథం గారి దూరపు బంధువు అన్నపూర్ణమ్మ కూడా కర్తవ్యం తోచక డాక్టర్ కోసం నిరీక్షిస్తూ ద్వారం వైపు చూస్తూ నిలబడింది. పల్లె పెద్దదైనా సమయానికి వైద్య సహాయం అందని ఆ ఊరి దౌర్భాగ్యం గురించి శిల్పకు బాగా తెలుసు. అందుకే హఠాత్తుగా తండ్రి గారికి గుండె నొప్పి రావటంతో ఫ్యామిలీ డాక్టర్ అయిన విశ్వాస్ని ఫోన్లో పిలవాలని ప్రయత్నించినా రింగ్ టోన్ రాకపోవటంతో ఆలస్యం చేయకుండా కారులో నౌకర్ని పంపింది. నాన్నగారిని అనకాపల్లి తీసుకెళ్లాలనుకుంది. కానీ ఆమెకు ధైర్యం చాలలేదు. కారణం, ఐదు మైళ్ల కుదుపులతో కూడిన కారు ప్రయాణం ఆయన ప్రస్తుత పరిస్థితికి క్షేమం కాదు అన్న భావం. ఆమె ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ పోర్టికోలో కారు ఆగిన చప్పుడైంది. డాక్టర్ విశ్వాస్ గదిలో అడుగు పెట్టగానే తేలికపడ్డ మనసుతో గుడ్ ఈవినింగ్ అంకుల్ అంటూ పలకరించింది శిల్ప. మగతగా కళ్ళు మూసుకునున్న రంగనాథం గారి బీపీ చెక్ చేశాడు డాక్టర్. నాన్నగారు సాయంకాలం ఏదో ఆందోళన పడుతున్నట్టుగా ఇంటికి రావటం, ఒంటరిగా గదిలో కూర్చోవటం, భోజనాల వేళ పిలవాలని వెళ్ళేసరికి బయలుదేరబోతూ గుండె పట్టుకుని మెలికలు తిరిగిపోవటం అంతా శిల్ప వివరించి చెప్తూ ఉంటే మౌనంగా వింటూ ఒక ఇంజెక్షన్ వేశాడు.
కొన్ని క్యాప్సిల్స్ ఇచ్చి అవి ఎప్పుడెప్పుడు ఎలా వాడాల్సింది వివరించాడు. అంకుల్, వెళ్ళబోతున్న డాక్టర్ విశ్వాస్ శిల్ప కళ్ళల్లోని భయం చూసి లాలనగా తలనిమిరాడు. Nothing to worry, mild stroke అంతే. నాకేదో భయంగా ఉంది అంకుల్. నో నో, భయం లేదని చెప్తున్నాగా. వయసు మీద పడుతుంటే ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తప్పవు మరి. రేపు ఉదయాన్నే వస్తాగా మళ్ళీ, ఆమెకు ధైర్యం చెప్పాడు. బయటికి వెళ్ళబోతూ ఏదో గుర్తుకొచ్చినట్టుగా ఆగాడు. ఇవాళ మధ్యాహ్నం నుంచి పో ఫోను అవుట్ ఆఫ్ ఆర్డర్ కాబట్టే ఫోన్లో నన్ను కాంటాక్ట్ చేయబోయి ఫెయిల్ అయ్యావు. ఈ రాత్రికి ఇంకేం ప్రాబ్లం ఉండదు కాబట్టి అనవసరంగా హైరాణ పడకు. డాక్టర్ విశ్వాస్ని అనుసరించి కారు బారులు తీరిన పూల తోట మధ్యగా ప్రయాణం చేసి సింహద్వారం దాటే వరకు అలాగే నిలబడింది. అన్యమనస్కంగా తండ్రి గదిలోకి నడిచి అలసటగా కనిపిస్తున్న ఆయన మొహాన్ని చూస్తూ కొంతసేపు ఉండిపోయింది. డాక్టర్ మాటలతో కొంత ఊరట కలిగినా ఆమెలో ఇంకా అలజడి మాత్రం తగ్గలేదు. భయంకరమైన ఒంటరితనం. ఎవరూ లేని తనకి నాన్నగారు కూడా కరువైతే. గోడనున్న స్విచ్ గడియారంలోని పెండ్యులం ధన్ ధన్ అంటూ పదిసార్లు మోగి ఆగిపోయింది. గదిలోకి అడుగుపెట్టిన అన్నపూర్ణమ్మ అవనత వదనయ్యి ప్రతిమలా కూర్చున్న శిల్పను చూసి రంగనాథం గారి అనారోగ్యం గురించి ఆరా తీసే సాహసం కూడా చేయలేకపోయింది. పోనీ భోజనమైనా చేయమని బలవంతం చేద్దామన్నా శిల్ప ఎక్కడ కసురుకుంటుందో అన్న జంకు. తను చేయాల్సిన పనుల్ని, ఆమె విధుల్ని మరెవరైనా గుర్తు చేయటం శిల్ప క్షమించదు. అది ఆ లోగిలిలో అనుసృతంగా వస్తున్నటువంటి ఆనవాయితీ. అందుకే శిల్ప ఏమైనా అడుగుతుందేమో అన్న ఆశతో చాలాసేపు నిలబడ్డ అన్నపూర్ణమ్మ అలాంటి అవకాశం కనిపించకపోయేసరికి కిటికీలకున్న పరదాలని సర్ది మౌనంగా బయటికి నడిచింది. నాన్నగారికి ఎందుకు ఇలా అయింది? దీని పర్యవసానం ఎలా ఉంటుంది? దేనిని పట్టించుకోనట్టుగా ఉండే నాన్నగారిలో సంఘర్షణకు కారణం ఏమిటి? ఎడతెగని ఆలోచనలు, జవాబు దొరకని ప్రశ్నలు. దూరంగా తీతువు అరుపు మృత్యువు కేకలా వినిపించేసరికి ఉలిక్కిపడిన శిల్ప ఆపాదమస్తకం కంపించిపోయింది. ఆ సమయంలో ఆమెకు మరెవరి తోడైనా అవసరం అనిపించింది. అన్నపూర్ణమ్మను పిలిచి ఆమె ఒడిలో తలపెట్టి బావురుమని ఏడవాలనిపించింది. మృత్యువు పాదాలపైన పడి నాన్నగారి మెడకు ఉచ్చు బిగించి తన గుండెల్లో చిచ్చు రేపద్దని ప్రాధేయపడాలనిపించింది. రివ్వున వీచిన చలిగాలికి కిటికీ రెక్కలు టపటపామంటూ కొట్టుకునేసరికి ఆమె ఆలోచనలు తెగిపోయాయి. చిచి, ఏమిటి తనింత బేలగా ఆలోచిస్తోంది? అసలు ఇప్పుడు నాన్నగారికి ఏమైందని? ఆమెలోని స్వాతిశయం ఓదార్పునందించింది. కిటికీ రెక్కలని మూసి నాన్నగారిని సమీపించి బ్లాంకెట్ని మెడ వరకు కప్పింది. ఆమె దృష్టి అలవోకగా గోడపైనున్న నిలువెత్తు పోర్ట్రైట్ పైకి మళ్ళింది. రాజా నరేంద్రన్.
ఒకనాటి జమీందారు. బ్రిటిష్ వారి కాలంలో మకుటం లేని మహారాజులాగా బ్రతికి అపరిమితమైన ఆస్తిని సంపాదించి ఎదురులేని వ్యక్తిగా ఎంతో ఘనకీర్తిని పొందగలిగిన మహామనిషి. స్ఫురద్రూపంతో రాజ టీవీతో వెలిగిపోతున్న తాతగారి వైపు గర్వంగా చూసిన శిల్ప అంతకంటే గర్వంగా నుదుటిపై అలుముకున్న స్వేద బిందువులను తుడుచుకుంది. తాతగారు వేటాడి చంపిన పులితోలుతో చేయబడిన పులిబొమ్మ దక్షిణ ద్వారానికి కాపలా కాస్తున్నట్టుగా నిలబడి గత వైభవాన్ని గుర్తు చేస్తూ ఉంటే అంతసేపు బీరులా ఆలోచించిన తన తప్పిదానికి ఎంతగానో నొచ్చుకుంది. అద్దంలోని ఆమె ప్రతిబింబం ద్విగుణీకృతమైనటువంటి అభిజాత్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటే ముగ్ధ మనోమోహనంగా ముందుకు నడవబోయి హఠాత్తుగా ఆగింది. కార్పెట్పై పడి ఉన్న ఎన్వలప్ను అందుకుని యథాలాపంగా లోపలి కాగితాలను చూసింది. తమ యావదాస్తి జప్తుకై సుప్రీంకోర్టు ఇచ్చిన తూర్ తీర్పు గురించి తమ తరపున వాదించిన సుప్రీంకోర్టు లాయర్ రామసుధీర్ రాసినటువంటి సుదీర్ఘమైన లేఖ అది. ఆశాంతం చదవగానే హఠాత్తుగా నాన్నగారి అనారోగ్యానికి ఎందుకు గురైంది నిర్ధారణ చేసుకుంది. వణుకుతున్న చేతులతో కాగితాన్ని మడిచి నిస్సత్తువగా సోఫాలో చతికిలబడిపోయింది. నాన్నగారు ఐదు లక్షలు అప్పు చేశారా? బంగారం పండే పాతికెకరాల మాగాణి, పదెకరాల మామిడి తోటపై వచ్చే ఆదాయం ఉండగా అంత అప్పు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? నాన్నగారికి రేసుల పిచ్చి ఉందని, అందుకే అప్పుడప్పుడు హైదరాబాద్, మద్రాసు వంటి పట్టణాలకు వెళ్తూ ఉంటారని, ఉబుసుపోక తరచుగా క్లబ్బులకు వెళ్తూ ఉంటారని చూచాయిగా తెలుసు తప్ప ఆ పిచ్చే ఇన్ని అప్పులకు ఇంతటి అనర్థానికి దారితీస్తుందని ఆమె ఏనాడూ ఊహించలేదు. అపరిమితమైన ఆస్తి అంచెలంచెలుగా హరించుకుపోతూ ఉంటే కారణం ఇదమిద్దమని ఇన్నాళ్లు గ్రహించలేకపోయింది. ఊరు వాడ వేనోళ్ల పొగిడే తాతగారి ప్రతిష్ట ఈనాడిలా అడుగంటి పోవటానికి నాన్నగారి దుర్వ్యసనాలే కారణమన్న ఆలోచన రాగానే ఆమె ఊపిరి అందనట్టుగా విలవిల్లాడిపోయింది. బిల్డింగ్ రెనోవేట్ చేయించమన్నా, తన కోసం ప్రత్యేకించి ఒక కారు కొనమన్న నాన్నగారు ఇంతకాలం ఎందుకు తాత్సారం చేసింది ఆమెకు అర్థమైంది. తాతగారి కాలం నుంచి తమనే నమ్ముకున్న కొందరు నౌకర్లను నాన్నగారు ఎందుకు తొలగించింది, ఐదారు నెలలుగా ఆయన ఎందుకు దిగులుగా ఉన్నది ఇప్పుడు అర్థమైంది. తాతగారి నిలువెత్తు చిత్రాన్ని, బీటలు వారిన భవంతి గోడలని చూస్తుంటే ఆమెకు కళ్ళనీళ్ల పర్యంతమైంది. ఏమిటది? ఏమైంది ఈ జమీందారీ ప్రాభవానికి? ఎన్నో తరాలకు సరిపడ్డ రాజా నరేంద్రన్ ఆస్తిపాస్తులు ఎందుకిలా హరించుకుపోయాయి? మిగిలిన సంపదనైనా రక్షించుకోలేక తరతరాల వంశ ప్రతిష్టల్ని నడిబజార్లో అమ్మకానికి సిద్ధపరిచిన తండ్రిని చూస్తుంటే ఆమె హృదయం తీరని వేదనకు గురైంది. కిటికీ దగ్గర నిలబడి మసక వెన్నెల్లో సమాధుల్లా కనిపిస్తున్న మల్ పల్లెలోని పూరి గుడిసెల్ని, పల్లెనానుకుని నిశ్చలంగా ప్రవహిస్తున్న శారదా నదిని చూస్తూ చాలాసేపు గడిపింది. రంగనాథం గారు కాస్త తేరుకుని తిరగటం ప్రారంభించడానికి మరొక రెండు రోజులు పట్టింది. మూడవ నాటి రాత్రి రంగనాథం గారే స్వయంగా శిల్ప గదికొచ్చారు. నిబ్బరంగా తిరిగే శిల్ప నిస్తేజంగా కనిపించేసరికి ఆయన గుండె కెలికినట్టయింది. చదువుతున్న పుస్తకాన్ని పక్కకు పెట్టి యాంత్రికంగా లేచి నిలబడ్డ కుమార్తె ప్రవర్తన ఆయన దిగులును మరింత అధికం చేసింది. ఏదో మాట్లాడాలని వచ్చిన రంగనాథం గారు కొన్ని క్షణాల పాటు గొంతు మోగపోయినట్టుగా ఉండిపోయారు. జమీందారీ కుటుంబాల్లో బంధాల కంటే భేషజాలకు ప్రాముఖ్యత అధికం కాబట్టే బాల్యంలోనే తల్లిని పోగొట్టుకున్న శిల్పకు ఏ లోటు లేకుండా పెంచాలని ఆలోచించారు. కానీ ఆమె మానసికంగా ఎదగాలంటే మరేం కావాలో ఊహించలేకపోయారు. భార్య మరణంతో మరింతగా దుర్వ్యసనాలకు అలవాటు పడిన రంగనాథం గారు శిల్పకు సరైన ఆప్యాయతను అందించడంలో అశ్రద్ధ చూపటంతో ఆమె విచిత్రమైన మొండితనానికి అలవాటు పడింది. ఒక్కొక్క మారు పెద్ద చిన్న విచక్షణ మరిచి ప్రవర్తిస్తూ ఉంటుంది. అందుకే ఆ లోగిలిలో అందరితో పాటు రంగనాథం గారు కూడా ఆమెతో చాలా క్లుప్తంగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలని వచ్చానమ్మా, తటపటాయిస్తూ నిలబడ్డారాయన. మీరేం మాట్లాడాలని వచ్చారో, ఏ దుర్వార్త చెప్పాలని వచ్చారో నాకు బాగా తెలుసు. ఆమె కంఠంలోని ఎగతాళికి ఆయన తల వాలిపోయింది. ఎందుకు నాన్నగారు తల వంచుకుంటారు? తాతగారి కీర్తికి తలవంపులు తెచ్చినందుక, లేక కన్న కూతురు ముందు మీ అసమర్థతను అంగీకరించాల్సి వస్తున్నందుక? నిజానికి ఏ తండ్రి కోరని దుస్థితి అది. అందుకే ఆయన జవాబు చెప్పలేకపోయారు. దుర్వ్యసనాలతో ఆస్తి హరించుకుపోయింది. ఉన్నన్నాళ్ళు బాధ్యతలను విమ విస్మరించాడు. ఈడొచ్చిన పిల్లకు ఏం చేయాలో ఆలోచించలేకపోయాడు. అంతా అయిపోయాక బాధపడటం, చేతులు కాలేక ఆకులు పట్టుకోవటం మాత్రమే. ఆమె మాటల కంటే, శిల్ప చీత్కారం కంటే, తను పోగొట్టుకోబోతున్న పరువు కంటే ఆయన్ని బాధిస్తున్న ఆలోచన ఒక్కటే. ఆ తర్వాత ఎలా? ఓ వారం రోజుల వ్యవధిలో తన ఆస్తిపై సర్వ హక్కుల్ని కోల్పోతున్నాడు. కట్టుబట్టలతో నడి రోడ్డుపైకి అడుగు పెట్టబోతున్నాడు. ముక్కు పచ్చలారని శిల్ప అసూర్యంశ మాత్రమే కాదు, ఆత్మాభిమానం గల ఆడపిల్ల కాబోయే పరిణామాలకు తట్టుకోగలదా? ఉదయ భానుని లేత కిరణాలు శారదా నదిపై ప్రతిఫలిస్తున్నాయి. పల్లె దైనందిన జీవితానికి సమాయత్తమవుతున్న సూచనగా పొలాలకు వెళుతున్న కూలి జనంతో ఏటిగట్టు సందడిగా ఉంది. రాత్రి కురిసిన మంచు బిందువులు చెట్ల ఆకులపై నుంచి సుతారంగా నేలజారుతూ ఉషకాంత అందాన్ని ద్విగుణీకృతం చేస్తున్నాయి.
రకరకాల క్రోటన్లతో పూల చెట్లతో నిండిన పూదోటలో వనకన్యలా నిలబడ్డ శిల్ప శీతల పవనాల శైత్యోపచారాల్ని తట్టుకోలేని విధంగా గంభీరంగా ముందుకు నడిచింది. గత వైభవపు సౌరభాలను వెదజల్లుతున్న ఆ లోగిలి, శతాబ్దాల చరిత్రకు కాణాచి అయిన ఆ విశాలమైన భవంతి మరికొన్ని రోజుల్లో తమకు దూరం అవబోతోందని, అందరికంటే ప్రత్యేకంగా బ్రతికిన తను మరికొంతకాలంలో అందరిలో ఒకటి కాబోతోంది అన్న తలంపు రాగానే శిల్ప అంతులేని ఉద్వేగంతో కంపించిపోయింది. ప్రమాదం నుంచి గట్టెక్కే మార్గాల కోసం అన్వేషించకుండా ముఖం చాటేస్తూ గదిలోనే ఉంటున్న నాన్నగారంటే ఆమెలో రోజు రోజుకి చిన్న చూపు ఎక్కువ కాసాగింది. అమ్మగారు నౌకరి పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది. అయ్యగారి కోసం ఎవరో వచ్చారండి. గది లోపల గడియపెట్టు కూర్చుంటున్న ప్రతి చిన్న విషయానికి విరుచుకుపట్టం అలవాటవటంతో దగ్గరికి వెళ్ళటానికి ఎవరూ సాహసించలేకపోతున్నారు. నౌకరు అందించిన విజిటింగ్ కార్డు అందుకుని కొన్ని క్షణాల పాటు చూస్తూ నిలబడ్డ శిల్ప ఏదో నిశ్చయానికి వచ్చిన దానిలాగా రంగనాథం గారిని సమీపించి నెమ్మదిగా తలుపు తట్టింది. తలుపులు తెరిచిన రంగనాథం గారిని చూడగానే శిల్ప మనసు ఆర్ద్రమైంది. మాసిన గడ్డంతోనూ పీక్కుపోయిన మొహంతోనూ గుర్తుపట్టలేనంతగా మారిపోయారాయన. మీకోసం ఎవరో వచ్చారు వైజాగ్ నుంచి. నేనెవరినీ చూడదలుచుకోలేదు అనబోయి శిల్ప వెళ్ళిరండి అంటూ కార్డు అందించడంతో కాదలేనట్టుగా బయటికి నడిచారు. అంబాసిడర్ను ఆనుకుని నిలబడ్డ ఆగంతకుణ్ణి పిలుస్తూ ల్యాన్లోని కుర్చీలో ఆసీనులయ్యారు. నమస్కారం, నా పేరు Bhushan, P A to Mister Kireeti, managing director of Malini machine tools, director of Dean engineering works, chairman of Chakravarthy. వచ్చిన పని? రంగనాథం గారు సాధికారికంగా ప్రశ్నించేసరికి ఆర్ధోక్తిలో ఆగిపోయాడు భూషణ్. భూషణ్ణి పూర్తిగా చెప్పనిస్తే ఫైనాన్సర్స్ అన్న వాక్యం రంగనాథం గారిని ఉలిక్కిపడేటట్టు చేసేది. ఆ ఫైనాన్సింగ్ కంపెనీయే తనకు అంత అప్పిచ్చిందని, అది తీర్చనందుకే కోర్టు తనపై తన ఆస్తిపై జప్తు వారెంట్ ఇచ్చిందని గుర్తించేవారే. కానీ అవతల వారు చెప్పిందంతా వినే సహనం చచ్చిపోయింది ఈ మధ్య. నే నన్ను కిరీటి గారే మీ దగ్గరికి పంపారు. దేనికి? రంగనాథం గారు ప్రశ్నార్థకంగా చూశారు. సుప్రీంకోర్టు మీకు వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పు, వారం రోజుల్లో మీ ఆస్తి జప్తు చేయబడే వివరాలు అన్నీ ఆయన తెలుసుకున్నారు. అయితే రంగనాథం గారి బ్రుకుటి విచిత్రంగా ముడిపడింది. అదే మీకు సహాయం చేయటానికి తను సిద్ధంగా ఉన్నానని, ఎటువంటి అవసరానికైనా తనను కలుసుకోవచ్చని మీకు కబురు చెప్పమన్నారు. ఇది వారి ఫోన్ నెంబర్. వైజాగ్లోని వారి బంగళా అడ్రస్కు అవసరమైతే కలియండి.
గడగడా చెప్పేసి సెలవు అంటూ నమస్కారం చేసి వెళ్ళి కారులో కూర్చున్న భూషణ్ణి, చేతిలోని కార్డుని ఆశ్చర్యంతోనూ అర్థం కానట్టుగానూ చూస్తూ చాలాసేపు ఉండిపోయారు. ఎవరీ కిరీటి? తనకు సహాయం చేయటానికి తనంతట తానుగా ముందుకు రావటంలో గల ఔచిత్యం ఏమిటి? దీని వెనక ఏమైనా తను గుర్తించలేని పథకం ఉందా? ప్రమాదం మరో నాలుగు రోజులు దూరంలో ఉంది. కోర్టు ఉత్తర్వును ఆపుచేయాలంటే ఐదు లక్షల రూపాయల్ని నాలుగు రోజుల్లో వ్యవధిలో చెల్లించాలి. అలా కాకపోతే భరింపశక్యంగాని పర్యవసానాన్ని ఎదుర్కోవాలి. ఎవరైనా కానీ ఆపద్ధర్మంగా ఆదుకోబోయే ఆ పెద్ద మనిషిని కలిస్తే పోయిందేముంది? వాల్తేరు అప్లాండ్స్లో సిటీకి దూరంగా సముద్రానికి అతి చేరువగా అత్యంత ఆధునికంగా నిర్మించబడిన పోష్ బంగళా మాలిని నిలయం. కాంపౌండ్ వాళ్ళు మొదలుకొని బంగళా వరకు పేర్లు తెలియని వివిధ రకాల పూల చెట్లతోనూ, పూదోటక మధ్యగా ఆహ్లాదాన్ని కలిగించే ఫౌంటైన్తోనూ, బోగన్విల్లా అల్లుకున్న పోర్టికోతోనూ, అద్దాల తలుపులతో అతి రమ్యంగా కనిపించే ఆ భవంతి ఆర్కిటెక్ట్ అద్భుత మేధాశక్తికి, అది కట్టించిన వ్యక్తి కళాహృదయానికి ప్రతీకలా ఉంటుంది. డబ్బులో పుట్టి డబ్బులో పెరిగిన రంగనాథం గారే ఆ కట్టడ నిర్మాణానికి అమితాశ్చర్యపోయారు. వచ్చి రెండు గంటల సేపైనా కిరీటి దర్శనం దొరక్కపోవడంతో కొద్దిపాటి విసుగు లాంటిది కలిగి డ్రాయింగ్ హాల్లోంచి లాన్లోకి వచ్చి నిలబడ్డారు. ఒక పదిహేను నిమిషాల్లో పిఏ భూషణ్ వచ్చి డైరెక్టర్ని డైరెక్టర్స్ కాన్ఫరెన్స్ ముగించుకుని కిరీటి గారు వస్తున్నారని, పదకొండు బావుకు అపాయింట్మెంట్ ఇచ్చారని చెప్పేసరికి రంగనాథం గారు వాచి చూసుకున్నారు. ఇంకా పది నిమిషాల వ్యవధి ఉందన్నమాట. ఆలోచనల మధ్యనే ఐదు నిమిషాలు గడిచింది. భూషణ్ హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నాడు. మరో రెండు నిమిషాల్లో కారు హారన్ వినిపించేసరికి బంగళా అంతటా నిశ్శబ్దం పేరుకుపోయింది. మెయిన్ గేట్ దగ్గర గూర్ఖా సెల్యూట్ అందుకున్న బెంజి రయ్యమంటూ లోపలికి దూసుకొచ్చి పోర్టికోలో ఆగింది. తెల్లని యూనిఫారంలో నిలబడ్డ నౌకరు వంగి డోర్ తెరవగానే హుందాగా బయటకొచ్చిన కిరీటి పరిసరాలను గమనించడానికి వ్యవధి లేనట్టుగా టీవీగా లోపలికి నడిచాడు. అంతసేపటి నుంచి కిరీటి వయసు మళ్ళిన వాడే ఉంటాడని తలపోసిన రంగనాథం గారు గ్రే కలర్ సూట్లో పాతిక ముప్పై ఏళ్ల మధ్య వయసులో ఉన్నట్టుగా కనిపించిన వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయారు. సరిగ్గా పదకొండు గంటల పదిహేనుకి పదిహేను నిమిషాలకి రంగనాథం గారికి పిలుపు రావటంతో హడావిడిగా లోపలికి నడిచారు. మెత్తని మక్మల్ కార్పెట్పై నడుస్తూ సినిమా సెట్లా ఉన్న గంటల అందాన్ని, ఇంద్రధనస్సులోని రంగుల్ని తలపింపజేసే డిస్టెంపర్ గోడలని, గోడలపై అందంగా అలంకరించబడిన ఆయిల్ పెయింట్స్ని, కార్వుడ్ వుడెన్ వార్డ్రోబ్స్ని చూస్తూ రెండు గదుల్ని దాటారు. తర్వాత ఒక విశాలమైన హాలు, దానిని ఆనుకుని Kireeti personal room. Swing door తెరుచుకుని లోపలికి అడుగు పెడుతుంటే రంగనాథం గారి గుండె దడదడలాడింది. రివాల్వింగ్ చైర్లో కూర్చుని ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్న కిరీటి ఒక్క క్షణం రంగనాథం గారిని చూసి తల పంకించి ప్లీజ్ బీ సీటెడ్ అంటూ సంజ్ఞ చేసి తన పనిలో తాను నిమగ్నమైపోయాడు.
Yes mister Sinha, insured material అని నిర్లక్ష్యం చేయకండి. నలభై లక్షల ఖరీదు చేసే హారిజాంటల్ బోరింగ్ మిషన్ది అది. జాగ్రత్తగా ప్యాక్ చేసి షిప్కు లోడ్ చేయండి. I'm what I'm not going to tolerate even mine minor damages also. Okay అంటూ ఫోన్ క్రెడిల్ చేశాడు. సెంట్రలైజ్డ్ ఏసీ కావటంతో రంగనాథం గారు కాస్త చలిగా ఫీల్ అవుతుంటే ఎస్ ఎనీ డ్రింక్స్ అంటూ పలకరించాడు కిరీటి. అక్కర్లేదన్నట్టుగా తల అడ్డంగా ఊపి నా పేరు రంగనాథం, రాజా నరేంద్రదేవ్ కుమారుణ్ణి అంటూ తనకు తాను పరిచయం చేసుకుంటూ ఉంటే కోర్స్ అన్న సన్నని నిట్టూర్పుతో రేబాన్ కూలింగ్ గ్లాసెస్ని తీసి టేబుల్పై ఉంచాడు కిరీటి. రంగనాథం గారి కనుబొమలు ముడిపడ్డాయి. మగాళ్లను సైతం మైమర్పింపజేసే కిరీటి నేత్రద్వయాన్ని చూస్తుంటే బాగా పరిచయం ఉన్న వ్యక్తిలా అనిపించాడు. కానీ ఎంత ప్రయత్నించినా ఆ వ్యక్తి ఎవరైంది గుర్తుపట్టలేకపోయారు. నేను మీకు అప్పిచ్చిన చక్రవర్తి ఫైనాన్సింగ్ కంపెనీ చైర్మన్ని. కిరీటి చెప్పిన వాక్యంతో రంగనాథం గారి ఆలోచనలు తెగిపోయాయి. అతనితో కాకపోయినా ఆ సంస్థతో తనకు సుపరిచితమే. కోర్టు నిర్ణయం మాకు అనుకూలంగా వచ్చిన విషయం మీకు తెలుసు అనుకుంటాను. తెలిసిన విషయాన్ని మరోమారు తెలియపరచడంతో ఉద్దేశం ఏమిటో ఆయనకు అర్థం కాలేదు. ఇలా ఈనాడు మిమ్మల్ని పిలిపించడంలో గల ఉద్దేశం మిమ్మల్ని ఆదుకోవాలనుకోవటం. ఉలిక్కిపడ్డారాయన. కోర్టుకు లాగిన్ లాగిందెందుకు? అంతా నిర్ణయమయ్యాక ఆదుకోవటం ఎందుకు? నాకు తెలుసు నా మాటలకు మీరు ఆశ్చర్యపోతున్నారని. కానీ ఈ వ్యవహారం ఇంతవరకు రావటానికి కారణం మీరు రాజా నరేంద్రదేవ్ వంశానికి చెందినవారని మాకు తెలియకపోవటం. రెండవది, ఫోన్ ఎక్స్టెన్షన్ బజర్ వినిపించడంతో రిసీవర్ అందుకున్నాడు Kireeti. Yes, Kireeti here. No no mister Malhotra, factory ఎక్స్టెన్షన్కి one and half crore సరిపోదని మీ బ్యాంక్ చైర్మన్కి చెప్పండి. I need minimum four crores. Yes, that's all. Phone cradle చేశాడు. ఎస్, రెండవది, మీ అమ్మాయి శిల్ప అంటే నాకు ఇష్టం ఉండటం. మూడవది, ఆమెను నా భార్యగా చేసుకోవాలన్న అభిలాష కలగటం. కిరీటి నిర్మోహమాటానికి రంగనాథం షాక్ తిన్నారు. అవమానంతోనూ ఆవేశంతోనూ ఆయన చేతులు బిగుసుకున్నాయి. మీ పరిస్థితిని అవకాశంగా తీసుకున్నట్టుగా మీకు అనిపిస్తే I'm very sorry. Kireeti భుజాలెగరేశాడు. అవకాశం తీసుకుంటున్నందుకు నేను బాధపడటం లేదు మిస్టర్ కిరీటి. మీ సాహసానికి నేను ఆశ్చర్యపోతున్నాను. నాకు డొంక తిరుగుడుగా మాట్లాడటం చేత కాదు రంగనాథం గారు. I'm a business man. కానీ జీవితం వ్యాపారం కాదు. జీవితం వ్యాపారం కాకపోయినా వ్యాపారం జీవితంలో ఒక భాగమని మీరు అంగీకరిస్తారనుకుంటాను.
అలా అని ఇంత బ్రతుకు బ్రతికిన నేను నా కూతుర్ని ఐదు లక్షలకు అమ్ముకోలేను. ఇందులో అమ్మటం అనే ప్రసక్తి లేదు రంగనాథం గారు, జస్ట్ బార్డర్ సిస్టమ్, ఇచ్చిపుచ్చుకోవటం. రంగనాథం గారు మౌనంగా ఉండిపోయారు. అయినా రేపు మీ పరిస్థితులు అస్తవ్యస్తమైతే మీ అమ్మాయికి పెళ్లి మాటైనా తలపెట్టగలరా? ఎండ కన్నెరగకుండా పెరిగిన శిల్ప అలాంటి పరిస్థితులు తట్టుకుని నిలబడగలదా అన్న ప్రశ్నలు మీలో తలెత్తితే నా ప్రపోజల్ని మీరు అపార్థం చేసుకునేవారు కాదు. కిరీటి మాటలు రంగనాథం గారిలో కొంత ఆలోచనను రేకెత్తించాయి. అదీ కాకుండా ముక్కుసూటిగా అడిగానన్న నేరం తప్ప నేను ఎందులో తక్కువ వాణ్ణి? అందం లేదా, చదువు లేదా, ఆస్తి లేదా? In what way I am inferior to your daughter? Kireeti మాటల్లోని నిజాయితీ రంగనాథం గారిని పూర్తిగా ఆకట్టుకుంది. నిజమే, శిల్ప అంగీకరిస్తే నిజంగా కిరీటి అన్ని విధాలా అర్హుడే. వెల్, మీ అంగీకారాన్ని రేపటిలోగా నాకు తెలియచేయండి, ఇందులో బలవంతం ఏమీ లేదు. రంగనాథం గారు పైకి లేచారు. మరొక్క మాట, మీ అంగీకారాన్ని రేపు నాకు ఫోను ద్వారా తెలియచేస్తే స్వయంగా నేను వస్తాను. పెళ్లి చూపులనే ఫార్మాలిటీస్తో కాకపోయినా శిల్పతో పర్సనల్గా మాట్లాడాలని. యాంత్రికంగా ఇంటికి తిరిగి వచ్చిన రంగనాథం గారిలో ఊహించని ఈ సంఘటన పెద్ద సంచలనమే రేకెత్తించింది. ఎవరీ కిరీటి? ఇంతవరకు తనకు పరిచయం లేని ఈ వ్యక్తికి శిల్ప ఎలా తెలుసు? శిల్పపై అంతటి మక్కువ ఏర్పడటానికి కారణం ఏమిటి? అసలు ఈ విషయం శిల్పకి ఎలా తెలియపరచడం? అతడివ్వబోయే డబ్బుకి తను నిలుపుకోవాలనుకుంటున్న పరువుకి మధ్య అనుసంధానంలా నిలిచే ఈ బంధాన్ని శిల్ప హర్షిస్తుందా? సాయంకాలం వరకు సందిగ్ధంలో ఉండిపోయారాయన. ఆ రాత్రి భోజనాలు అయ్యాక శిల్పను డాబాపైకి తీసుకెళ్లారు. సందేహిస్తూనే భూషణ్ వచ్చింది మొదలు కిరీటిని కలిశాక అతడితో జరిపిన చర్చ వరకు అన్ని విషయాలను తెలియపరిచారు. అంతా విన్న శిల్ప నుంచి ఏ జవాబు రాకపోయేసరికి ఆయనలో ధైర్యం సడలిపోయింది. ఇంత జరిగినా నిజానికి నేను అవునని కానీ కాదని కానీ ఏమీ కమిట్ కాలేదమ్మా. కారణం, ఇది నీ జీవిత సమస్య. నిన్ను సంప్రదించకుండా ఏ నిర్ణయానికి రాకూడదని సంజాయిషీ ఇస్తున్నట్టుగా ఆర్ధోక్తిలో ఆగిపోయారాయన. డబ్బు అప్పిచ్చి వ్యవహారాన్ని కోర్టు వరకు లాగి విషమ పరిస్థితులను సృష్టించి ఇప్పుడు ఆదుకుంటానని హామీ ఇవ్వటం కిరీటి తన కోసం పన్నిన ఒక వలలా అనిపించింది ఆమెకి. తనను సమిధ చేయాలనే ఉద్దేశంతోనే రగిల్చిన హోమంలా కనిపించింది. ప్రతీకార వాంఛతో ఆమె మనస్సు అట్టుడిగిపోయింది. ఎవడైనా గాని ఆ కిరీటికో గుణపాఠం చెప్పాలి. డబ్బుతో పామును కొనుక్కోగలడు, కానీ ఆ పడగ నీడన నిశ్చింతగా నిద్రపోలేడని నిరూపించాలి. ఒప్పుకుంటున్నాను నాన్నగారు.
గుండెల్ని దగ్ధం చేస్తున్న దావానలాన్ని ముఖంపై మెరియకుండా జాగ్రత్త పడింది. కానీ ఈ ఇంటి పరువు కోసం నిలుచున్న పాటున నువ్విలా ఒక నిర్ణయానికి రావటం న్యాయం కాదమ్మా, నొచ్చుకుంటున్నట్టుగా అన్నారు. పాపం ఆయన చాలా ఔదార్యంతో మనకు అవకాశం ఇచ్చారు నాన్న. ఆలస్యం చేస్తే మనకు మిగిలేది అపఖ్యాతి మాత్రమే. మరో మాటకు అవకాశం ఇవ్వకుండా ఆమె కిందకు వెళ్ళిపోయింది. ఎంతో రాద్ధాంతం చేస్తుందనుకున్న శిల్ప అతి సునాయాసంగా అంగీకారాన్ని తెలిపేసరికి గుండెలపై నుంచి పెద్ద బరువు దింపినట్టయింది రంగనాథం గారికి. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you very much. ధన్యవాదాలు.